హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో మిరపకాయ బజ్జీలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. చాలా క్రిస్పీగా ఉండేలాగా ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఒకటి తిన్నామంటే ఇంకొకటి తినాలి అనిపించేలా ఉంటాయి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా ఒక బౌల్లోకి నీళ్ళు అయితే పోసుకొని బజ్జీ మిరపకాయలు అయితే తీసుకుందాము. ఒక ఎనిమిది మిరపకాయలు వీటిని శుభ్రంగా కడుక్కొని పక్కకు తీసుకుందాము. వీటిని ఒక బజ్జీ మిరపకాయని తీసుకొని దీన్నైతే నిలువుగా రెండు దబ్బలుగా అయితే చేసుకుందాము. చూపిస్తున్న విధంగా ఇలా అన్నిటిని అయితే తీసుకునేసి దీనికి కొంచెం జీలకర్ర అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా పొడిగా అయితే చేసుకుందాము. ఈ మిరపకాయ దబ్బనైతే తీసుకొని మనం ముందుగా చేసుకున్న పొడినైతే దీనికి అప్లై చేసుకుందాము. ఇవి టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా వేయడం వలన. ఇలా అన్నిటికీ ఇలాగే వేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెనైతే తీసుకొని రెండు కప్పుల శనగపిండినైతే తీసుకుందాము. దీంట్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని, ఒక అర స్పూను వాము, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం వంట సోడా అయితే వేసుకొని దీన్నైతే ఇలాగే కలుపుకుందాము. మొత్తం ఇలా పిండిని కలుపుకోవాలి. దీనిలో కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా అయితే కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా అయితే మనం పోసుకొని నేను చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. పిండి అనేది ఇలాగే రావాలండి. చూడండి, అప్పుడైతే మిరపకాయకి ఎక్కువ పిండి కాకుండా లేదా పల్స్గా అవ్వకుండా బాగుంటుంది. ఈ పిండి అనేది క్రిస్పీనెస్ రావడం కోసం కాచిన నూనె రెండు స్పూన్లు అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ పిండి మొత్తం అయితే ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ అయితే వెలిగించుకొని బాండలు పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆ నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిలో మిరపకాయనైతే ఇలా ముంచుకొని ఇలా అయితే వేసుకోవాలి. ఇలాగే అన్నిటిని వేసుకోవాలి. వన్ సైడ్ అయితే కాలాయండి. ఇప్పుడైతే గోల్డెన్ కలర్ వచ్చాయి కదా, వీటిని రివర్స్ అయితే చేసుకునేసి రెండో సైడ్ కూడా మనం గోల్డెన్ కలర్ అయితే రావాలి. ఇవైతే ఫ్రై అయిపోయాయి. వీటిని అయితే మనం తీసేసుకుందాము. ఎంతో క్రిస్పీగా ఉండే మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక లైక్ చేయండి. Thanks for watching.